Hi hello welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఒకసారి మనం ఈ టాపిక్ గురించి మాట్లాడుకునే ముందు తమ్నేల్ చూస్తేనే మీకు ఆ పాటికి సబ్జెక్ట్ అర్థమైపోయి ఉంటుంది. కానీ సబ్జెక్ట్లోకి వెళ్ళబోయే ముందుగా ఒకసారి మన వైఎస్ షర్మిల, యాక్చువల్లీ ఆమె పేరు వైఎస్ షర్మిల కాదు, వైఎస్ షర్మిల అని పెట్టుకొని తిరుగుతూ ఉందంటే ఆమె పేరు వైఎస్ షర్మిల ఎందుకు అయిద్దండి? బ్రదర్ అనిల్ కుమార్ ఒక అతను ఉన్నాడు కదా, ఇంటి పేరు ఏమైతే ఆమె పేరు అది అయిద్ది. ఆ షర్మిల ఇంటి పేరు ఏందో నాకు తెలీదు. సో ఈమె షర్మిల ఒక కారు కూతలు కూసిందనమాట. ఈమె ఏం మాట్లాడో తెలియక అహంకారంతో కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఒకసారి ఈమె చేసిన వ్యాఖ్యలు ఏంటో మీకు వినిపిస్తా, ఒకసారి చూడండి.
లో ఐదు వేల గుడులు దళిత కాలనీలలో టీటీడీకి సంబంధించి ఐదు వేల గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుందా షర్మిల, నువ్వు వ్యతిరేకిస్తున్నావా? దళిత వాడల్లో మొత్తం మీద రాష్ట్రం మీద ఐదు వేల గుడులు TTD ఆదాయంతో కడతంటే నీకేంటి నొప్పి? మీలాగా అక్రమంగా అన్యాయంగా చర్చిలకి, చర్చిలో పాస్టర్లకి నెల నెల ప్రభుత్వ డబ్బులతో పెన్షన్ ఇస్తున్నప్పుడు నీ కళ్ళు మూసుకుపోయినాయా, నీ నోర్లు మూసుకుపోయినాయా? నీకు తెలీదా? రెండు వేల పన్నెండు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది నుంచి మాట్లాడుకుంటే మీ నాన్న ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఇరవై ఐదు వేల ఎకరాల్లో మీరు అక్రమంగా చర్చిలు కట్టిన విషయం మర్చిపోయారా? అదంతా ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ సొత్తు. ఆ ప్రభుత్వ సొత్తుని మీరు దోచుకుని మర్చిపోయారా? కేఏ పాల్ లాంటి కేఏ పాల్ లాంటి గొప్ప వ్యక్తిని మీ భర్త అనిల్ కుమార్ని గొప్పవాడిని చేయడం కోసం కేఏ పాల్ని పిచ్చోడు అని ముద్రేసిన విషయం మీరు మర్చిపోయారా? మీరు మీ నాన్న కలిసి, బ్రదర్ అనిల్ కుమార్ మీరు కలిసి ఎన్ని అక్రమాలు చేశారు, ఎన్ని దోపిడీలు చేశారు, ఎన్ని సెటిల్మెంట్లు చేశారో తెలీదా ఎవరికి? ఎన్ని చోట్ల మీరు చర్చలు విస్తరించుకోవచ్చు? ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఈ రోజుకి మీరు మత మార్పిడి చేస్తున్నారు, చేస్తున్నారు, చేస్తూనే ఉన్నారు. దేశం మొత్తం మీద లెక్కలు తీసుకుంటే దేశం మొత్తం మీద కూడా ఎక్కువగా హిందువులు క్రిస్టియానిటీకి మారుతున్న రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది కేవలం ఆంధ్ర రాష్ట్రమైన లెక్కలు కూడా చూపిస్తున్నాయి. ఈరోజు మీరు వచ్చి హిందూ ఆలయాల గురించి, TTD గురించి మాట్లాడే స్థాయి మీకుందా? మాట్లాడే హక్కు మీకుందా? మాట్లాడే నైతికత మీకుందా? ఆల్రెడీ తిరుమల తిరుపతి గురించి, తిరుమల దేవస్థానం గురించి మాట్లాడినా మీ నాన్న ఏమైపోయాడో మర్చిపోకమ్మా షర్మిల. మీ నాన్నకి ఎటువంటి గతి పట్టిందో మర్చిపోకు నువ్వు.